పాణాల నుంచి ఇన్చార్జి ఎస్ఐతో కాలం నెట్టొస్తున్న పొదలకూరు పోలీస్ స్టేషన్కు ఎట్టకేలకు గురువారం రెగ్యులర్ ఎస్ఐను నియమించారు గుంటూరు రేంజ్ పరిధి రేపల్లిలో ఎస్ఐగా పనిచేస్తున్న డి రామకృష్ణను పొదలకూరు ఎస్ఐగా నియమించారు రెగ్యులర్ ఎస్ఐ నియామకం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు ఎస్ఐ రామకృష్ణ మీడియాతో మాట్లాడారు పట్టణంలో ట్రాఫిక్ ఏవ్ టీజింగ్ అసాంఘిక కార్యక్రమాలపై దృష్టి పెడతామన్నారు నేను సబ్ ఇన్స్పెక్టర్గా పదమూడు పిఎస్ఈ రోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది అంతకుముందు నేను రేపల్య సబ్ డివిజన్లో నగరం పోలీస్ స్టేషన్ చేయడం జరిగింది అక్కడ నుంచి అడ్మినిస్ట్రేషన్ బాండ్స్ మీద ట్రాన్స్ఫర్ బాగున్నాయి పండిపించాను పదకూరు ఈ పదమూరు విలేజ్లో గ్రాములు కానీ మన ఏదైతే ఈ మండలంలో కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ ఏదైనా అసాంఘిక కార్యపర్ కానీ అసాంఘిక చర్యలు కానీ సోషల్ యాంటీ యాక్టివిటీస్ ఏదైనా జరిగితే సామాన్య ప్రజలు కూడా ఎవరైనా మాకు గవర్నమెంట్ ఆఫీస్ నెంబర్ ఉంటుంది ఇమీడియట్గా మాకు అటు అటువంటి విషయాలను కానీ ఏదైనా అసాంఘిక చర్యలు జరుగుతున్న క్రమంలో మాకు తెలియజేసిన క్రమంలో మేము ఇమీడియట్గా స్పందించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం ఏ చిన్న సమస్య ఉన్నా కానీ మీ మీ గ్రామాలలోనే మహిళా పోలీసులు ఉన్నారు అక్కడే వాలంటీర్ వ్యవస్థ లాగా ఒక మహిళా పోలీసు వ్యవస్థను మాకు ఏర్పాటు చేయడం జరిగింది ఆ మహిళా పోలీసు వాలంటీర్లుగా వాళ్ళు ప్రతిదీ కూడా ఇంటింపుతుంది వాళ్ళ సమస్యలు కనుక్కుంటూ ఉంటారు ఆ విధంగానే మహిళా పోలీసులకు మీరు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తూ ఆ వాళ్ళైనా మాకు తెలియజేస్తారు మా గవర్నమెంట్ ఆఫీస్ నెంబర్ మీకు తెలియజేస్తారు మీరు ఇమీడియట్గా ఏదైనా సమస్య ఉన్న క్రమంలో మాకు తెలియజేయండి ఇంకొకటి అసాంఘీయ శక్తులు ఏవైనా రౌడీ షీటర్లు వాళ్ళు పేటరేగి తెచ్చి మీరాలని చూస్తే కంపల్సరీ చట్ట చట్టరీదిరే శక్తి ఉంటుంది చట్టపరంగా ఏ విధంగా అయితే యాక్షన్ తీసుకోగలమో ఆ విధంగా యాక్షన్ తీసుకుంటాము ట్రాఫిక్ సమస్య ఎటువంటిదైనా ఏదైనా ఇబ్బందులు కలిగిన ప్రజా సామాన్య ప్రజా జీవితానికి ఇబ్బంది కలిగే విధంగా ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే దాని మీద తగు చర్య తీసుకోవడానికి మేము ఎటువంటి జాప్యం చేయకుండా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం para 60 hoje